సూర్యాపేట జిల్లాలో మెంథా తుఫాన్ బీభత్సం సృష్టించింది. పత్తి, మిరప, వరి పంటలు నీట మునిగాయి. రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. పంట నష్టపోయిన రైతులంతా ప్రభుత్వంపై నమ్మకంతో తమను ఆదుకోవాలని ఎదురు చూస్తున్నారు. సూర్యాపేట జిల్లాలో హుజూరానగర్ నియోజకవర్గంలోని చింతలపాలెం మండలంలో మెంథా తుఫాన్ తాకిడి తీవ్రంగా ఉంది. గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలు, ఈదురుగాలులతో పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఈ మండలంలో పత్తి పదహారు వేల తొమ్మిది వందల యాభై ఎకరాలు, మిరప పదిహేడు వందల ఎనభై తొమ్మిది ఎకరాలు, వరి పదకొండు వందల ఎనభై ఆరు ఎకరాల్లో సాగు చేశారు రైతులు. కానీ భారీ వర్షాలు, గాలులు తట్టుకోలేక పంటలు నేటమట్టాయి. పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడంతో రైతులు గుండె బరువెక్కింది. పత్తి మొక్కలు వాడిపోయి గింజలు మొలకెత్తగా మిరప తోటల్లో నీరు నిలిచిపోవడంతో మొక్కలు వదిలిపోయాయి. వరి పంటలు పూర్తిగా మునిగి నేలపాలయ్యాయి. రైతులు పెట్టిన పెట్టుబడులకు తెచ్చిన రుణాలు తీర్చే దిక్కులేదు. ప్రభుత్వం ఆదుకోలేకపోతే మేము ఎలా బ్రతకమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తుఫాన్ ప్రభావంతో రైతులు ఆర్థికంగా కుంగిపోతున్నారు. పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి తెలియజేయడం రెవెన్యూ, అగ్రికల్చర్ అధికారుల బాధ్యత అని రైతులు గుర్తు చేస్తున్నారు. తక్షణ చర్యలు తీసుకొని పరిహారం అందించాలని, ఈ కష్టకాలంలో రైతులకు అండగా నిలవాలని కోరుతున్నారు. తుఫాన్ దెబ్బకు దెబ్బతిన్న రైతులు ఇప్పుడు ప్రభుత్వమే దిక్కని నమ్ముతున్నారు. సకాలంలో స్పందిస్తే రైతు రైతు బతుకులో మళ్లీ వెలుగు కల్పిస్తోంది. ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రతిపాదక రైతులకు ఆదుకోవాలని రైతన్నలు కోరుకుంటున్నారు.
పోతున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు చూస్తున్నారు మీరు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ పంట పొలాలను రామలక్ష్మీపురం, ఎర్రవరం, ఈకే తండా, గణపవరం, కోడ మండల వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలకి ఇలా నీట వారిపోయిన పొలాలు.
సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం దొండపాడు గ్రామం అండి మాది. నేను కౌలు తీసుకొని నాలుగు ఎకరాలు మిర్చి, మూడు ఎకరాలు పత్తి వేసా అండి. నిన్న గాలి దుమ్ము అకాల వర్షానికి మిరప చెట్లు మొత్తం కూడా అల్లకుల్లంగా పడ్డదండి. చేనంతా కూడా ఆ ఉన్న పంట కూడా మొత్తం తాలుగాయలు అవుతున్నాయండి. చేతికొచ్చే పరిస్థితి ఏం లేదండి. మరి ఎంతో కొంత దయచేసి గవర్నమెంటు మమ్మల్ని ఏదో విధంగా ఈ చూసి పంట నష్టపరిహారం వేసి ఎంతో కొంత మాకు సాయం చేయగలరని కోరుకుంటున్నాను. సూర్యాపేట జిల్లా చింతల.
సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం గుడిమల్కాపురం గ్రామం అండి. నేను రెండు ఎకరాలు పత్తి, రెండు ఎకరాలు మిర్చి కౌలుకు తీసుకునేసానండి, కౌలు రైతుని. ఈ నిన్న కురిసిన అకాల వర్షానికి పంటంతా సుళ్ళు తిరిగి గాలి వల్ల గుల్ల గుల్లగా చెట్లు ఇరిగిపోయినాయి. ఆ తర్వాత ఈ కాపున్న మిరగాయలు కూడా తాళయ్యే పరిస్థితి ఉందండి. మేము ఇప్పటికే ఎకరానికి దరిదాపు కౌలుతో కలిపి ఒక లక్ష రూపాయల దాకా పెట్టుబడి పెట్టామండి. ఈ పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితిలో మేము లేము. మాది సాగరు ఆయకట్టు చివరి భూములు కావటం వల్ల పత్తి, మిర్చి తప్పనిచ్చి వరి అలాంటివి వేయమండి మేము ఇక్కడ. మా నష్టాన్ని గవర్నమెంట్ గుర్తించి ఏదో ఒక రూపాన మాకు సాయం చేయగలరని కోరుతున్నాం.